ఆషాఢమాస పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా kanya rasi వారు ఎలాంటి విధి విధానాలు పాటించడం వలన ఈ కష్టాలకు స్వస్తి పలికి ఐశ్వర్యానికి స్వాగతం ఎలా పలకాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. kanya rasiలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు, మూడు, నాలుగు పాదాలు, హస్తా నక్షత్రంలోని నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలో ఒకటి, రెండు పాదములు కలిపితే kanya rasi అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టో, పా, పి, పు, ష, అణ, ఠ, పే, పో అక్షరాల వారందరూ కూడా kanya rasi జాతకులే. kanya rasi యొక్క అధిపతి బుధ భగవానుడు. ఈ ఆషాఢమాస పూర్ణిమ సందర్భంగా, అష్టమి సందర్భంగా ఇంట్లో ఒక ఎర్రటి గుమ్మడికాయను సగభాగాన్ని కట్ చేసి కింద ఉప్పును పోసి కూష్మాండ దీపం పెట్టడం వలన ఈ దీపాన్ని అమ్మవారి దగ్గరికి అఖండ ప్రమిదలాగా తీసుకుని వెళ్ళి అమ్మవారి దగ్గర పెట్టడం వలన ఇంట్లో ఉండబడినటువంటి నరదృష్టి, శత్రు ప్రభావాలు, తంత్ర తాంత్రిక ప్రయోగాలు, మీకు గతంలో రావాల్సిన డబ్బులు రావడం, ఉన్నతమైన బంగారు భవిష్యత్తు జీవితం స్వాగతం పలకడానికి ఈ అఖండ కూష్మాండ దీపం ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి గమనించాలి. అలాగే అదేవిధంగా రాశిలోనే కేతు భగవానుడు ఉండడం వలన ఈ యొక్క kanya rasi జాతకులు రాశాధిపతి బుధుడు అవ్వడం వలన అన్నీ మాకు తెలుసు అనుకుంటూ ఉంటారు. కానీ తీరా సమయానికి వచ్చే లోపల సైలెంట్ అవ్వడం, మాట్లాడే అవకాశం లేనప్పుడు మాట్లాడలేదు అంటారు. అలా స్టేజ్ పైన అవకాశం ఇస్తే ఏం మాట్లాడాలో ప్రిపేర్ అవ్వకుండా వెళ్ళడం వలన నేను మాట్లాడాలా అని చెప్పి బంగారు భవిష్యత్తు యొక్క ఆ స్పీచ్ని పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి. కనుక ని నిత్యము ఎప్పుడు అప్రమత్తతగా ఉండడం, ఏ పని చెయ్యాలి ఏ పని చేయకూడదు దాని యొక్క నిబద్ధత, ట్రైనింగ్, శిక్షణ మీరు పొందగలిగితే మీకు మంచి కాలము అని చెప్పి గమనించాలి. ఆరవ స్థానంలో శని సంచార స్థితి ఉండడం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమి తిథి అందున దయచేసి వివాదాలకు దూరంగా ఉండండి. గొడవలు పడొద్దు, అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. గొప్పలకు వెళ్ళి మీ స్థిర చరాస్తులను తాకట్టు పెట్టడమని మధ్యవర్తిత్వ కార్యక్రమం చేశారా సర్వము కోల్పోయే పరిస్థితి చాలా అధికంగా ఉంది. కారణం ఏమిటయ్యా అనగా శని భగవానుడు కుంభరాశిలో వక్రగతి సంచారం చేయునప్పుడు రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. సప్తమ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన ప్రేమికుల మధ్య అన్యోన్యత, అన్నదమ్ములతో ఆప్యాయత, మానవ సంబంధాన్ని మానవ సంబంధంగానే చూడండి, ఆర్థిక సంబంధాలుగా మీరు పెట్టుకోవద్దు. పెట్టుకున్నారా మీకు తెలియకుండానే మీ యొక్క స్థిరాస్తులు చరాస్తులు వ్రాయించుకోవడం, మిమ్మల్ని అప్పుల పాలు చేయడం, మిమ్మల్ని అధోగతి చేయడానికి అనేక మంది ఎదురు చూస్తున్నారు. మీరు ఎవరైతే బాగా నమ్ముతున్నారో, మీ యొక్క రూపాయి ఎవరైతే బాగా తిన్నారో, మీ యొక్క సహాయం ఎవరైతే పొందారో వారే మిమ్మల్ని వెన్నుపోటు పడడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పి kanya rasi జాతకులు బాగా గుర్తు పెట్టుకోవాల్సిన అంశం అని చెప్పి బాగా గుర్తు పెట్టుకోవాలి. భాగ్యస్థానంలో కుజుడు మరియు గురు సంచార స్థితి ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత చాలా అవసరం. పెట్టుబడిదారులకు కానీ జాయింట్ వ్యాపారాలు చేసేటువంటి వారందరికీ కూడా ఓపిక చాలా అవసరం. ఈ ఓపిక నమ్మకం రెండూ లేకపోతే ఏకో నారాయణ మీరు ఒంటరి వారు అవుతారు. మీరు ఎవరిని నమ్మనప్పుడు ఎవరు మిమ్మల్ని ఎందుకు నమ్మాలి? మీరు ఒకటి క్వశ్చన్ మార్క్ వేసుకోండి మీ యొక్క జీవితంలో. కనుక నమ్మకమే జీవితం. వీలైనంత వరకు ఆ నమ్మకం అనేది భార్యాభర్తల మధ్య ఉండి తీరాలి. ఎవరికి వారే యమునా తీరయ్యారా మీ పిల్లలు రాబోయే కాలంలో ఇబ్బందికి గురవుతారు అని చెప్పి kanya rasi జాతకులు బాగా గుర్తుపెట్టుకోవాలి. అద్భుతమైన యోగం ఏమిటయ్యా అనగా లాభస్థానంలో రవి బుధుడు బుధాదిత్య రాజయోగం కారణం చేత గతంలో ఇచ్చిన డబ్బులు రావడం, ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం ప్రయత్నం చేస్తే విజయం మీ సొంతం అవడం, ఉద్యోగంలో ఉండబడిన వారు ప్రయత్నం చేసినట్లయితే ప్రమోషన్స్ రావడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అక్కడే శుక్రుడు కూడా కలిసి ఉన్నాడు. నూతనమైన వాహనాలు, బంగారు ఆభరణాలు, వస్తువులు, విలాసవంతమైన జీవితానికి స్వాగతం పలికే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. కాకపోతే ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించండి. అంటే ఈ యొక్క జాతకము అందరికీ వర్తిస్తుంది అనుకోవచ్చు. మ ప్రయత్నం మానవుని యొక్క లక్షణం. అంటే నాకు తొంభై ఏళ్ళ వయసు ఉందండి, మీరు చెప్పిన వీడియోలో నాకేమీ జరగట్లేదు అంటే దాని ప్రతిదానికి వయస్సు, సమయం, కార్యాచరణ, పెట్టుబడులు, అదృష్టము, మీ యొక్క జీవన విధానము, నువ్వు ఉండబడిన స్థలాన్ని బట్టి నీ యొక్క అదృష్టం కలుగుతుంది అని చెప్పి గమనించాలి.